హాయ్ అండి, ఉసిరికాయ పచ్చడి చాలా ఈజీగా ఎవరైనా సింపుల్గా పెట్టుకోగలిగే టిప్స్తో ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. అర కేజీ ఉసిరికాయలకి కొలతలు చెప్పేస్తాను నేను. వీటినైతే ఇలా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అంతా తీసేసి ఇలా క్లాత్తో తుడుచుకోవాలి, పైన వాటర్ లేకుండా. ఎందుకంటే ఇవి లోపల బిచ్చ తీయడానికి ఆయిల్లో మగ్గించుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు ఆ వాటర్ ఉంటే నూనె చిరుతుంది కాబట్టి నీట్గా తుడిచేసుకోవాలి. ఉసిరికాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలా కొంచెం మగ్గించుకుంటే లోపల బిచ్చ తీయడానికి ఈజీగా వచ్చేస్తాయి. నూనె కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఇలా ఉసిరికాయలు వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. వీటిని ఇలా కదుపుతూనే ఉండాలి. ఒక 2 నిమిషాలకు ఇలా 2 సెకండ్లకు ఒకసారి, 3 సెకండ్లకు ఒకసారి అలా వదిలేస్తే కింది ఒకటే మాడిపోతాయి అన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే మనకు 2-3 నిమిషాలకి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. మరీ లావుగా ఉండేటివైతే ఒక 5 నిమిషాలు అట్లా టైం పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు పక్కన తీసి పెట్టుకోవాలి. వేడిగా వేడిగా ఉన్నప్పుడు మనకు బిచ్చ తీయడానికి రాదు కాబట్టి వీటిని పక్కన పెట్టేసుకుంటే కొంచెం చల్లారుతాయి. చల్లారేలోపు మనం పచ్చళ్ళలోకి పోపు చేసేసుకోవచ్చు. పావు లీటర్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోకి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి వీటిని పక్కకు పెట్టేస్తే మనకు ఈ పోపు చల్లారిపోతుంది. అంతవరకు ఇవి బిచ్చలు నీట్గా తీసేసుకుందాము. ఇలా చిదిమితే వచ్చేస్తున్నాయి చూడండి, లోపల ఈ బిచ్చ ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని పక్కకు తీసేయచ్చు. ఇప్పుడు ఈ పప్పులు మనకు లేయర్స్ లేయర్స్ అవి వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒక దాంట్లో నాకు ఇలా 6 లేయర్స్ వచ్చేసాయి. ఆ ఉసిరికాయ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ లా వచ్చేసాయి అనమాట. ఈ విధంగా మొత్తం అయితే అన్నీ నీట్గా బిచ్చలు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి వీటిని అటు ఇటు కలుపుతూ కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతకుముందు మనం పోపు చేసాం కదా, ఆ నూనెలో పిచ్చ తీసేసిన ఉసిరికాయ ఉప్పుల్ని వేసేసి చిన్న కప్పుతో 1 కప్పు కారం వేసుకోవాలి. అదే కప్పుతో సగం కప్పు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాల పొడి ఇవన్నీ వేసేసి బాగా ముక్కలకి ఉప్పు, కారము, ఆవాల పొడి, నూనె అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఉసిరికాయలు మనకు పులుపు ఎక్కువగా ఉండవు, కొంచెం వగరుగా ఉంటాయి కాబట్టి పైన కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకుంటే మనకు పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. అలాగే ఆ పులుపు కూడా కవర్ అయిపోతుంది అన్నమాట.
చూసారు కదా, చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ ఒక రోజంతా అలా కదిలించకుండా పెడితే మాత్రం కొద్దిగా ఆయిల్ తేలుతుంది. ఇక్కడ నేను పెద్ద సైజు నిమ్మకాయలు 2 తీసుకున్నాను, 1.5 మాత్రమే ఇందులో పిండాను. టేస్ట్ అయితే చాలా చక్కగా వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇలా కలిపి ఒక రోజంతా అలాగే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ డే చూస్తే చూడండి కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేసింది కదా. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే దాదాపు 1 ఇయర్ వరకు చెడిపోకుండా ఉంటుంది. మనము కావాల్సినప్పుడల్లా తీసి వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసేయచ్చు అనమాట. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.